హలో అందరికీ.
అందరికీ మేము ఈరోజు ఏం చేసినా అంటే మధ్యాహ్నం లంచ్ చూద్దాం రా. అన్నం, పప్పు, ఉత్తపప్పు, పన్నీర్ కర్రీ, చపాతి, జొన్న రొట్టెలు వేసుకోమ్మా.
జొన్న రొట్టె,
ఇవన్నీ చేస్తాం. నన్ను తినిపిస్తారా?
చపాతీలు. ఇవాళైతే పన్నీర్ బాగుందని బాగా తింటున్నాడు.
తినిపిస్తారా?
చిన్నగా
పన్నీర్ కర్రీ, చపాతి బాగుంది, సూపర్ ఉందే.
సూపర్ ఉంది.
చెప్పురా,
సూపర్ ఉంది.
ఏమి సూపర్ ఉందా? ఎంత ఏం సూపర్ ఉంది చెప్పు.
పన్నీర్ పన్నీర్ సూపర్ ఉంది.
ఇక మోడంతో వర్షం పడేటట్లుంది, ఫుల్ గాలి వస్తుంది. డమాడమాను ఉరుముతున్నాయి.
సూపర్ ఉంది. పన్నీర్ సూపర్ ఉంది.
బంగారు ఇవాన్గాడు.
మారండి మారండి.
అమ్మో.
మా ఆయన వచ్చినాడు, అందుకని సపరేట్ ప్లేట్ పెట్టేస్తున్నాను. ఇద్దరం ఒకే ప్లేట్లో తింటే ఇంకా ఎక్కువ తినేస్తాము, అందుకని నేను సపరేట్ పెట్టేస్తున్నాను. మామూలుగానే కడుపు నిండా తింటాను నేను, ఇంకా అట్లాంటిది ఒక ప్లేట్ అంటే ఇంకా ఏం అర్థం కాదు. అందుకే నాకు సపరేట్, మా ఆయనకు సపరేట్. దా బావా. రంజిత్ కిందికి ఏమో తెచ్చుకోవాలంటున్నాడు అనుకుంటా, అతను అప్పుడేమో తెచ్చింది.
అవునా? తినండి.
వర్షం పడితే కొంచెం ఎండలు తగ్గుతాయి.
చదువుతుంది ఇంకా ఇంకో పోతా.
అవునా? అంటే ఇప్పుడు ఉగాది ముందర రావాలి వర్షం.
ఇంకా అయిపోయి 2 రోజులు అయింది.
అయినా వస్తుంది, పడింది కదా పోయిన వారం కూడా శనివారం.
ఇప్పుడు వస్తుంది వాన. మా తొందర తినే చర్చి అయిపోతుంది. ఇంకా చర్చి అయిపోతే మనం పోలేము. ఇంకా మళ్ళీ చర్చి అయిపోతే ఇంటికి వస్తాము. ఇప్పుడు చర్చి అయిపోతుంది. ఏంది నాన్న అత్త బొక్కుతురు అబ్బో నాన్న పత్తది. నా చర్చికి ఛాన్స్ ఇస్తాను రాజా. చర్చికి గురిపోయి ఇప్పుడు వస్తుంది. మళ్ళీ నాన్నైతే మళ్ళీ ఇంత తెచ్చుకొని ఇంత పెట్టుకుని ఇంత చపాతి తీసుకొని మళ్ళీ ఇట్లా అద్దుకొని మళ్ళీ పప్పు తీసుకొని తింటున్నాడు. అటు అని బొబ్బుతున్నాడు.
పన్నీర్
<coughs> నాకెందుకు పన్నీరు మొత్తం చేయకోక అయిపోకున్నారు. మళ్ళీ చేయకో దాన్ని చూసి పన్నీరుని. చిచ్చు అని చెప్తాడు. పన్నీర్ని చూసి చిచ్చు పెట్టు ఆ చికెన్ కాదు, చిచ్చు పెట్టు వస్తాడు. దేనికో మా తిన్నాక తిన్న ఆకులు వెళ్ళిపోతున్నాయి దానిలో.
ఆకలి ఆగింది. ఏం అన్న?
ఒక్క ముద్దేమా.
ఒక దిక్కు తింటుంటే ఒక దిక్కు అన్నం ఆకులు రాలుతుంది పైనుంచి చెట్లకి గాలి.
పడండి, ఆకు తినొచ్చు.
తినొచ్చా? సరే.
చిన్న తినండి. నువ్వు ఇట్టనే పిసుకొని పిసుకొని తింటున్నా.
పత్త కింద
ఆకులు పత్తని ఇష్టం.
కొద్దిగా
నోట్లో వేసుకుంటే మంచి ఇంకా తింటావు చూడు, నోట్లో వేసుకుంటావు. పిసుకొని తింటే ఆకులు పత్త.
అలాగా.
కొద్దిగా చాలు.
పన్నీర్ కర్రీ, చపాతి. మేము ఇప్పుడు అన్నము, పప్పు.
అన్ని ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి.
చాలా బాగుంది. కడుపు నిండా తిన్నాం. ఎలా నీకమ్మా?
అన్ని ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి.
చపాతి పన్నీర్ కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది.
పన్నీర్ కూర,
ఇంకా అన్నంలో కూడా చాలా బాగుంది. మేమైతే అందరము బాగా కడుపు నిండా తినేసినాము.
ఫుల్గా తిన్నాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్
లైక్ చేయండి, షేర్
లైక్ చేయండి,
చేయండి, షేర్
చేయండి, కామెంట్
షేర్ చేయండి,
చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి.
Bye bye.
Bye bye.
Bye.